హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రైతే రాజు అని అంటారు, కానీ ఈ రోజులలో రైతు చాలా నష్టపోతున్నాడు. ప్రతి ఒక్క పంటకు కెమికల్ వేయంది పంట పండలేని పరిస్థితి అయిపోయింది. ప్రతి ఒక్క పంట కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, పండ్లు కావచ్చు, ఏదైనా సరే మొత్తం కెమికల్ మయమైపోయింది. ప్రతి ఒక్క రైతు కెమికల్ వాడంది పంట పండించలేని పరిస్థితి అయిపోయింది ఈరోజు భారతదేశంలో. ఇదేంది ఎక్కడ లేని దరిద్రం అయిపోయింది. మన తాత ముత్తాతలు చాలా ఎనర్జెటిక్గా ఉండేవాళ్ళు. ఇప్పటి వాళ్ళు పారంకొల్ల పారంకొల్ల లెక్క అయిపోయింది మన పరిస్థితి. ఎందుకంటే ఎవరు పని చేయలేని పరిస్థితి. ప్రతి ఒక్కరికి కొంచెం బరువు లేవడమన్న ఆయాసం, షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలాంటి, మళ్ళా పోతే హార్ట్ అటాక్స్, మళ్ళా మైండ్ ప్రాబ్లమ్స్, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ రోజులలో. ఎందుకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే మనం తినేది కెమికల్ అయిపోయింది. ప్రతి ఒక్కటి కెమికల్ లేనిది పంట వండలేని పరిస్థితి ఈరోజు భారతదేశంలో. పంట వండలేని పరిస్థితి కెమికల్ లేనిది. ఇంత కెమికల్ వేసి పంట పండించినా కానీ రైతు కొన్ని వందల బస్తాలు పండించినా ఇది పంట పండుతుంది అన్న పేరే, రైతుకు లాభం లేదు. రైతుకు ఏ విధంగా లాభం లేదని చెప్పన్నా, ఇప్పుడు వర్షాలు టైంకు పడతలేవు, ఎరువులు మొత్తం యూరియా బస్తా, ట్వంటీ ట్వంటీ కెమికల్స్, ఈ కెమికల్స్ మీద ఆధారపడి పంట పండిస్తున్నారు ప్రతి ఒక్క రైతు. ఈ కెమికల్స్ టైంకు దొరక వేయడం వేయకపోవడం వల్ల అది పంట కూడా పండలేని పరిస్థితి. మన తాత ముత్తాతలు ప్రతి ఒక్కరు వాళ్ళు పండించిన పంటలకే మళ్ళా పంటకు విత్తనాలు తీసుకొని కాపాడుకొని మళ్ళా పంట వేసేవాళ్ళు. ఈరోజు ఈ సంవత్సరం ఈ పంట పండిందా, మళ్ళా సంవత్సరం కూడా కొనుక్కొచ్చి ఎరువులు వేయాల్సిందే, విత్తనాలు వేయాల్సిందే, పంట పండియాల్సిందే. భూమి కూడా ఈ రోజుల్లో భూమి కూడా మన మనుషులు ఎట్లా కెమికల్ అలవాటు పడ్డారో భూమి కూడా అదే విధంగా కెమికల్ అలవాటు అలవాటు పడ్డది. ప్రతి ఒక్క భూమిలో టైంకు యూరియా బస్తాలు కానీ, ట్వంటీ ట్వంటీ కానీ, మళ్ళా పోతే చీడ పురుగులు ఇవి అవి అని ఎన్నో రకాల పురుగులు వస్తున్నాయి ఇప్పుడు. కొత్త కొత్త రకమైన పురుగులు, మొలి పురుగు అని ఇవని అవని ప్రతి ఒక్క తినే వాళ్ళకి తెలుస్తలేదు. కానీ ప్రతి ఒక్క దానికి మొలక పెట్టిన నుంచి వాటిలో ఎంట్రింగ్ గోళీలు చల్లడం, ఇలాంటివి చల్లడం వల్ల మొత్తం భూమి కూడా కరువు అయిపోతుంది. గడ్డి మందు వల్ల వరి వేసిన తర్వాత గడ్డి మందు చల్లడం, ఇలాంటి పం గడ్డి మందు చల్లితేనే పంట పండుతుంది, గడ్డి పోతుంది. షాపులో వడ్లు కొన్న కాడ నుంచి మొదలు పెడితే, షాపు నుంచి తీసుకొచ్చి మన నారు పోసిన నుంచి మొదలు పెడితే కెమికల్స్ పంట పండేదాకా కెమికల్సే మొత్తం. వరి అనేది కెమికల్ అయిపోయింది ప్రతి ఒక్క విషయంలో. ఇది మేము ఇది అది అని చాలామంది చెప్పుకుంటున్నారు, కానీ మొత్తం కెమికల్తోనే పండిస్తున్నారు. యూరియా బస్తాలు ట్వంటీ ట్వంటీ, మళ్ళీ పోతే గడ్డి మందు, మళ్ళీ పోతే వరి చేనుకు మెయిన్ గడ్డి మందు కొట్టడం. ఈ కూలోళ్ళు రాక, టైంకు మిషన్లు రాక, ఈ వీటికి కూడా వడ్లే మొత్తము కెమికల్తో పండిందంటే బియ్యం పట్టించినాక మళ్ళా కెమికల్ కలపడం. మొత్తం మనిషి అనేటోడు మొత్తం కెమికల్ తినే బతికే పరిస్థితి ఈ రోజులల్లో. ప్రతి ఒక్క మనిషి కెమికల్ తినడం వల్ల మనిషి దగ్గర బలం లేకుండా అయిపోయింది. మన పారం కోడి టైప్ ప్రతి ఒక్కరు ఎవ్వరు ఏం పని చేయలేని పరిస్థితి, ఒక బరువు లావటలేని పరిస్థితి. మన తాత ముత్తాతలు ఉన్న కాలంలో ఒక ఎకరం అనేది వారం రోజుల కోసి దున్ని మళ్ళా మళ్ళీ ఎప్పటివల్ల నాగలు కట్టి మూట కొట్టి మబ్బులు లేచి నాలుగిటికి లేచి పోయి మూట కొట్టి పొలం వారిచ్చేటోళ్ళు. ఈ రోజులలో ఎవరైనా వాడేస్తున్నారు? ఆటోమేటిక్ షార్ట్ వేస్తున్నారు, వారానికి ఒకసారి పోయి చూస్తున్నారు. పొలములో మందులు ఉంటే మందులు కొడుతున్నారు, కలుపు మందులు ఉంటే కలుపు మందులు కొడుతున్నారు. ప్రతి ఒక్కటి కెమికల్. ఆ రోజులలో చెట్ల ఆకులు ఆకులు తీసుకొచ్చి ఆవు పెండ, బర్రె పెండ, ఇలా పెండ తీసుకొచ్చి మొత్తం పొలములో చల్లుకొని ఆకులు తెంపుకొచ్చి పొలంలో తొక్కి నాగళ్ళు కట్టి మంచి ఎలాంటి కెమికల్ వాడకుండా పంట పండించేటోళ్ళు. ఆ రోజుల్లో మనుషులు చాలా గట్టిగా ఉన్నారు. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరు కెమికలే, కెమికల్ కెమికల్ కెమికల్. వీటి బండ్లను తీసుకొచ్చుడు, వీళ్ళ తీసుకొచ్చినోనికి ఏమైనా లాభం ఉందా అంటే తీసుకొచ్చినోనికి లాభం ఎక్కువ లేని పరిస్థితి. ఎక్కువ గంటలు కోయకపోతే వాళ్ళకేం లాభం ఉండదు. మిషన్ వాళ్ళు అనుకుంటాం, మిషన్ వాళ్ళు మిషన్ వాళ్ళు అంటే వాళ్ళకు కూడా వాళ్ళకు ఉండే ఖర్చులు వాళ్ళకు ఉన్నాయి. మాకు గీ ఖర్చు ఉంది, గీ ప్రాబ్లం ఉందని వాళ్ళు చెప్పేవారు. ఇప్పుడు రైతు అనేటోడు ప ప్రస్తుతానికి పంట పండించి ఈ మిషన్లకు, ఈ కైకిళ్ళకు, ఈ మందులకు, మన ఫర్టిలైజర్ మందులకే పెట్టాల్సి వచ్చిన పరిస్థితి. ప్రతి ఒక్క రైతు దగ్గర లాస్ట్కి వస్తే మొదటి నుంచి పంట మొదలుపెట్టిన నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు లెక్క పెట్టుకుంటే రైతు అనేటోనికి తినడానికి కూడా రూపాయి కైకిలు పడలేని పరిస్థితి. రూపాయి లాస్ట్కి వస్తే రూపాయి లాభం లేని రైతు జీవితం. ఒక శ్రమదా.